నమస్కారం. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రీతిపాత్రమైన రోజు. మంగళవారం సందర్భంగా సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన ప్రత్యేకమైన మంత్రాలు జపించుకోవటం ద్వారా సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాశ్చర్యాలనేటటువంటి అరిషడ్వర్గాలను సంపూర్ణంగా తొలగింపజేసుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన నామాన్ని మంగళవారం సందర్భంగా ఇంట్లో దీపారాధన చేసి వీలైనన్ని సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైనటువంటి నామం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం షణ్ముఖాయ నమః. ఇది మంత్రం. అంటే ఆరు ముఖాలు కలిగిన సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం అని అర్థం. పరమేశ్వరుడి దివ్య తేజస్సు పార్వతీదేవి గర్భంలోకి ప్రవేశించకుండా అగ్నిదేవుడు దాన్ని స్వీకరిస్తాడు. అగ్నిదేవుడు స్వీకరించినటువంటి పరమేశ్వరుడి దివ్య తేజస్సును అగ్నిదేవుడు భరించలేక హిమవత్ పర్వతం మీద విడిచిపెడతాడు. హిమవత్ పర్వతం కూడా శివుడి తేజస్సు భరించలేక వాయుదేవుడి సహాయంతో ఆ శివ తేజస్సు ఆకాశగంగలో విడిచిపెడుతుంది. ఆకాశగంగలోకి ప్రవేశించిన పరమేశ్వరుడి దివ్య తేజస్సు ఆకాశగంగ ప్రవాహంలో కొట్టుకుంటూ వెళ్ళి అక్కడి నుంచి శరవణ అనేటటువంటి తటాకంలోకి ప్రవేశిస్తుంది. శరవణ అనే తటాకంలోకి వెళ్ళిన శివుడి తేజస్సు ఆ తటాకంలో ప్రయాణం చేసి పక్కనే ఉన్నటువంటి రెల్లుగడ్డి పొదల్లో పడుతుంది. రెల్లుగడ్డి పొదల్లో పడిన పరమేశ్వరుడి దివ్య తేజస్సు ఆ రెల్లుగడ్డి పొదల వల్ల ఆరు భాగాలుగా చీలిపోతుంది. అలా ఆరు భాగాలుగా చీలిపోయినప్పుడు ఆరు ముఖాలతో సుబ్రహ్మణ్య స్వామి అవతరించాడని పురాణాల్లో చెప్పారు. అందుకే సుబ్రహ్మణ్య స్వామిని షణ్ముఖుడు అనే పేరుతో పిలుస్తారు. అలాగే ఆరుగురు ఋషిపత్నులు, ఆరుగురు కృత్తికలు ఏకకాలంలో సుబ్రహ్మణ్య స్వామికి పాలిస్తున్నప్పుడు ఆ ఆరుగురు ఋషిపత్నుల దగ్గర ఒకేసారి పాలు స్వీకరించడానికి కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరు ముఖాలతో అవతరించాడని కూడా పురాణాల్లో చెప్పడం జరిగింది. అందుకే ఆయనకి షణ్ముఖుడు అనే పేరు వచ్చింది. సుబ్రహ్మణ్య స్వామికి ఉన్నటువంటి ఆరు ముఖాలు కూడా ఆరు ఋతువులకు సంకేతం. అలాగే అరిషడ్వర్గాలను పోగొట్టే శక్తి కూడా సుబ్రహ్మణ్య స్వామికి ఉంది. అందుకే అరిషడ్వర్గాలు నియంత్రణలో ఉంచుకొని ఆధ్యాత్మిక మార్గంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి ఓం షణ్ముఖాయ నమః అనే నామం విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఎవరైనా సరే ఒక మంత్రాన్ని జపిస్తున్నప్పుడు ఆ మంత్రానికి తొందరగా సిద్ధి లభించాలంటే, మంత్రసిద్ధిని పొంది జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగాలంటే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన నామాన్ని జపించుకోవాలి. ఆ నామం ఏంటంటే ఓం స్వామినే నమః. సుబ్రహ్మణ్య స్వామికి స్వామి, స్వామినాథుడు అనే పేర్లున్నాయని పురాణాల్లో చెప్పారు. దానికి కారణం ఏంటంటే ఒకానొక సమయంలో భృగు మహర్షి తపస్సు చేస్తున్నప్పుడు దేవేంద్రుడు ఆ తపస్సును భగ్నం చేస్తాడు. అప్పుడు భృగు మహర్షి కోపంతో, ఈసారి ఎవరైతే నా తపస్సును భగ్నం చేస్తారో వాళ్ళు వాళ్ళ ఆధ్యాత్మిక శక్తికి మూల కారణమైన మంత్రాన్ని మర్చిపోతారు అని సంకల్పం చెప్పుకొని తపస్సు చేయటం ప్రారంభిస్తాడు. భృగు మహర్షి తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమవుతాడు. పరమశివుడు ప్రత్యక్షమవటం వల్ల భృగు మహర్షి తపస్సుకు అంతరాయం ఏర్పడుతుంది.
భృగు మహర్షి తపస్సుకు అంతరాయం ఏర్పడటం వల్ల శివుడంతటి వాడు తన ఆధ్యాత్మిక శక్తికి మూల కారణమైనటువంటి పంచాక్షరి మంత్రాన్ని మర్చిపోతాడు. అప్పుడు భృగు మహర్షి పరమశివుడితో సుబ్రహ్మణ్య క్షేత్రమైనటువంటి స్వామిమలై క్షేత్రానికి వెళ్ళి సుబ్రహ్మణ్యుణ్ణి ప్రార్థిస్తే నీ కుమారుడు నీకు మళ్ళీ పంచాక్షరి మంత్రంలో ఉన్న అంతరార్థాన్ని ఉపదేశిస్తాడని భృగు మహర్షి పరమశివుడికి చెప్తాడు. అప్పుడు పరమశివుడంతటి వాడు స్వామిమలై క్షేత్రానికి వెళ్ళి తన ఆధ్యాత్మిక శక్తికి మూల కారణమైనటువంటి పంచాక్షరి మంత్రంలో ఉన్న సంపూర్ణ రహస్యాలను తన కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామి దగ్గర తెలుసుకుంటాడు. అలా తెలుసుకోవటం వల్ల, తండ్రికే ఉపదేశం ఇవ్వటం వల్ల సుబ్రహ్మణ్య స్వామికి స్వామినాథుడు, స్వామి గురునాథుడు అనే పేర్లు వచ్చినాయని, అప్పటి నుంచి ఆయన్ని స్వామి అనే పేరుతో కూడా పిలుస్తారని మనకు పురాణాల్లో చెప్పడం జరిగింది. అందుకే ఎవరైనా సరే మంత్రసిద్ధి లభించాలంటే, మంత్రసిద్ధి ద్వారా అత్యున్నత స్థాయికి ఎదగాలంటే ఓం స్వామినే నమః అనే సుబ్రహ్మణ్య నామాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు పఠించాలి. కాబట్టి మంగళవారం సందర్భంగా మంగళవారం నుంచి ప్రారంభించి అరిషడ్వర్గాలు నియంత్రణలో ఉంచుకొని మనస్సును స్థిరంగా ఉంచుకోవాలంటే ఓం షణ్ముఖాయ నమః అనేటటువంటి నామాన్ని, అలాగే మంత్రసిద్ధిని తొందరగా పొందటానికి, ఏదైనా మంత్రం జపించుకుంటున్నప్పుడు దానికి తొందరగా సిద్ధి లభించటానికి ఓం స్వామినే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు జపించుకోవాలని మంత్రశాస్త్రపరంగా చెప్పడం జరిగింది. ఈ మంత్రాలు జపించుకోండి. సుబ్రహ్మణ్య స్వామి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. స్వస్తి.